చూశారు కదా అన్నమాచార్యుల వారు కేక కృష్ణయ్యలో. ఈ మనం దేహభావం నుంచి బయటపడి స్త్రీలు పురుషులు వ్యత్యాసం లేకుండా మనం భగవద్ యొక్క నామాన్ని ప్రేమతో గట్టిగా చెప్పాలి. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద గోవింద. ఇందులో కష్టం ఉందా? నామజపం చాలా చాలా ముఖ్యం. మనకు నామాన్ని జపించండి. ప్రతి ఒక్కరు కూడా. ఎంతమంది మొత్తం వచ్చారు విద్యార్థులు? థౌజండ్. మీరు అందరి దగ్గర భగవద్గీత ఉందా? ఈ భగవద్గీత తలరాత మార్చగల, చెప్పండి, తలరాత మార్చగల అద్భుత గీత ఏమిటి? Yes, your life is perfect. చెప్పండి, శోక మోహ భయ నాశకం శ్రీమద్ భాగవత నిత్య పఠనం నిత్య శ్రవణం. ఆ తిరుమలలో నుండి గోవిందుని గురించి, ఆ గొప్పతనం గురించి ఉపదేశాలు స్వామివారు ఇచ్చిందైతే ఆ వైభవాలు కీర్తించే గ్రంథం శ్రీమద్ భాగవతం. ఈ రెండు గ్రంథాలు మించినటువంటి గ్రంథాలు ఏవీ లేవు. మన భారతదేశం వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి. అందులో భారతీయుడిగా చేయాల్సిన మొట్టమొదటి ధర్మం ఏంటంటే, మన శాస్త్రం చెప్తున్నారంటే, భారత భూమితే హోయలే మనుష్య జన్మయార జన్మ సార్థక కరి పరోపకార. భారతదేశంలో జన్మ తీసుకున్న ప్రతి ఒక్క భారతీయుడు కూడా మొట్టమొదటి చేయాల్సిన ధర్మం ఏంటంటే పరమ ప్రామాణికం, పరమోత్కృష్టం, పవిత్రమైనటువంటి గ్రంథాలంటే ఎంతో దేవాదేవుడు గోవిందుడు ఇచ్చినటువంటి గ్రంథాలు భగవద్గీత భాగవత గ్రంథాలని మొట్టమొదటి అధ్యయనం చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ గ్రంథాలు అధ్యయనం చేయకుండా ఎంతోమంది మన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని వదిలి ఇతర మతాలకు వెళ్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా గోవిందుని యొక్క పాదాల చెంత ఉండి గోవిందుని యొక్క విద్యా సంస్థలు మీరు అధ్యయనం చేస్తున్నారు కాబట్టి ఏముంది అనే విషయాన్ని మీకు స్పష్టంగా తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. మన విద్యా సంస్థలోనే ఇలాంటి విద్యా బోధన లేకపోతే మనం ఇతర విద్యా సంస్థలు ఏ విధంగా ఆశించగలం? కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా భగవద్గీత పట్ల అవగాహన కలిగి ఉండాలి. భగవద్గీత యొక్క సారాంశం అంటే తప్పకుండా తెలిసి ఉండాలి. కేవలం మనం తెలిసి ఉండడమే కాదు, వీటిని అధ్యయనం చేయడం, అవగాహన చేసుకోవడం, మనం పాటించడమే కాదు, పరోపకారం. ఒక భారతీయుడిగా చేయాల్సిన ముఖ్య ధర్మం ఏంటంటే, నిజమైన పరోపకారం అంటే ఈ భగవత్ చైతన్యం, ఈ కృష్ణ చైతన్యం, ఏదైతే గోవిందుని చైతన్యం ఇతరులకు ఇవ్వాలి. ఇది చాలా చాలా ముఖ్యం. ఏదైతే భౌతిక అవసరానికి ఆ, ఇల్లు, తర్వాత వస్త్రాలు ఇవ్వడం, ఆహారం ఇవ్వడం, ఇవన్నీ ఒక స్థాయి. కానీ ఈ దివ్య జ్ఞానాన్ని ఇవ్వడం అంటే తిరిగి భౌతిక ప్రపంచంలో జన్మ తీసుకోకుండా వైకుంఠ ధామానికి ఇచ్చే జ్ఞానం దివ్యమైన జ్ఞానం ఇది. సో ఈ విధంగా భౌతిక గురించి మనం చాలా చెప్పుకోవచ్చు. మనం తిరిగి మన ప్రధానాచార్యులు వారు ఆకాష్ బాబు గారు మళ్ళీ ఆ కార్యక్రమం చక్కగా ఏమైనా ప్లాన్ చేసినట్టయితే తిరిగి ఈ భౌతిక పట్ల చక్కటి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాం మనం. సో చివరిగా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.